మారుమూల గ్రామంలో పుట్టి తన దినదిన అభివృద్ధితో విద్యాభివృద్ధిలో విద్యను అభ్యసించి ఆయన ఇంటర్ చేస్తున్న సమయంలోనే ఏబీపీలో చురుకైన లీడర్గా పనిచేస్తూ విద్యా సమస్యల కోసం ఎంతో కృషి చేశారు. ఆయన గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చి నేడు బీజేపీ పార్టీలో తనకంటూ ఒక స్థానాన్ని గుర్తింపు సంపాదించుకున్నారు. ఆయన రాజకీయ జీవన విశ్లేషణ, ఆయన దినచర్య, ఆయన రాజకీయాల్లోకి రావడానికి కారణాలు ఏంటో ఈ మన వనపర్తి జిల్లా బీజేపీ మాజీ ప్రధాన కార్యదర్శి రామన్ గౌడ్తో మనం ఉన్నాం. ఆయన రాజకీయ విశేషాల గురించి తెలుసుకుందాం. ఒక జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఇచ్చిండ్రు, మీరు ఎట్లా నిర్వర్తించారు ఆ పదవిని?
నాకు ఫస్ట్ నుంచి కూడా ప్రజలకు ఏదో ఒకటి చేయాలి, మనకంటూ ఒక గుర్తింపు రావాలి, ప్రజల్లో చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నారు, వెనుకబడి ఉన్నారు, వాళ్ళందరినీ కూడా చైతన్యవంతం చేయాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీలో నాకు భారతీయ జనతా పార్టీ చిన్న ఏజ్లో నాకు 38, 39 ఏజ్లోనే వనపర్తి జిల్లా జనరల్ సెక్రటరీగా నాకు బాధ్యత ఇప్పించింది. దాన్ని పార్టీని ప్రతి గ్రామానికి ప్రతి బూత్ లెవెల్ తీసుకుపోయి పార్టీని బలోపేతం చేసుకుంటూ అదేవిధంగా ప్రజలను చైతన్యం చేసుకుంటూ పార్టీని బలోపేతం చేయడానికి నాకు అవకాశం రావడం జరిగింది.
మీకు ఏమైనా బాధ్యతలు నిర్వహిస్తున్నప్పుడు, జిల్లా ప్రధాన బాధ్యతలు నిర్వహిస్తున్నప్పుడు ఏమైనా ఇబ్బందులు ఎదురైనా పార్టీ కష్టాల్లో?
భారతీయ జనతా పార్టీ పుట్టడమే కష్టాలతో ఉంటుంది కాబట్టి మాకు ఈ కష్టాలు అనేది కొత్త కాదు. ప్రజలకు ఏదో ఒకటి చేయాలనే లక్ష్యం అనేది ఉంది కాబట్టి కష్టాలకు ఎప్పుడు భయపడలేదు. ఎందుకంటే రాజకీయ క్షేత్రం అంటేనే ముళ్ళ క్షేత్రం, ముళ్ళకంప. ఇందులో తప్పకుండా నేను కోరుకొని వచ్చిన, నాకు బాగా ఇంట్రెస్ట్ తోటి వచ్చిన కాబట్టి నాకు ఎప్పుడు కూడా ఏది పెద్దగా ఇబ్బంది అనిపించలేదు.
అయితే మీరు ఆ పార్టీలో గ్రామ గ్రామాల్లో బీజేపీని ఏ విధంగా తీసుకెళ్ళారు?
అంటే మాకు పార్టీ ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారంగా పార్టీని తప్పకుండా ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని, అదేవిధంగా ఈ ప్రజలకు సుపరిపాలన అందించే పార్టీ బీజేపీ పార్టీ మాత్రమే. ఈ బీజేపీ పార్టీ ఉన్న అపవాదు ఏదైతే ఉందో, ఇది మతతత్వ పార్టీ, ఇది అగ్రవర్ణాల పార్టీ ఏదైతే ఉందో దాన్ని తప్పకుండా తూడ్చేయాలి. కాదు, ఇది తప్పకుండా బడుగు బలహీన వర్గాలకు చెందిన పార్టీ అని మనం నిరూపించాలనే లక్ష్యంతో ప్రతి గ్రామాన్ని నేను ఈ 4.5 సంవత్సరాలు జనరల్ సెక్రటరీ పనిచేసిన ప్రతి మండల కేంద్రాన్ని, ప్రతి గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా కార్యకర్తలతో మమేకమై వాళ్ళ యొక్క సాధక బాధకాలు తెలుసుకొని పార్టీని మనం పటిష్టం చేయాలి, ప్రజల యొక్క కష్టాలు తీరాలంటే భారతీయ జనతా పార్టీ అధికారం రావాలనే ఉద్దేశంతో ఈ 4.5 సంవత్సరాలు చాలా యాక్టివ్గా పనిచేసిన అదే రకంగా రిజల్ట్ కూడా వస్తుందని ఆశిస్తున్నాను.
మీ ఇప్పుడు గ్రామాల్లో పర్యటన చేసింది మీ జిల్లా కార్యదర్శి, సమస్యలు పరిష్కారమైన ప్రజల బాధలు ఎలా ఉన్నాయి?
సమస్యలంటే చాలా సమస్యలు రాజకీయ ప్రేరేపితమైన సమస్యలు ఎక్కువ ఉన్నాయి. రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క పబ్బం గురించి జనాలను వాళ్ళ యొక్క చుట్టూ తిప్పుకొని సమస్యలను సుడిగుండంలో నెడుతున్నారు. చాలామంది జనాలు చాలా చిన్న చిన్న సమస్యలకు ఎంఆర్ఓ ఆఫీసు, పోలీస్ స్టేషన్ చుట్టూ, ఎంపీడీ ఆఫీస్ చుట్టూ, గవర్నమెంట్ హాస్పిటల్ తిరుగుతున్నారు. వాళ్ళని సరైన వ్యవస్థ లేక, పట్టించుకోక, వాళ్ళ సరైన గైడ్లైన్ చేయక రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క పబ్బం గడుపుకోవడానికి, వాళ్ళని చుట్టూ తిప్పుకోవడానికి సమస్యలు సృష్టిస్తున్నారు. కావున ఈ సమస్యలన్నీ పోవాలంటే భారతీయ జనతా పార్టీ ద్వారానే సాధ్యమవుతుంది. అది దాని ద్వారానే నెరవేర్చగలుగుతామని ప్రజలను మోటివేట్ చేస్తున్నాం. చాలా సమస్యలు ఉన్నాయి. వనపర్తి జిల్లాలో చాలా గ్రామాలకు రోడ్లు లేవు. ఇప్పటికీ మనం ఇంత కంప్యూటర్ యుగం ఉన్నామని చెప్పుకుంటున్నాం. ఈ కంప్యూటర్ యుగంలో చాలా గ్రామాలకు రోడ్డు వసతి లేదు, బస్సు సౌకర్యం లేదు, చాలా గ్రామాలకు ఇంకా మంచినీటి వసతి కూడా పూర్తిగా లేదు, హాస్పిటల్స్ లేవు. తర్వాత మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో చాలా గ్రామాలకు ఇంటర్నెట్ నెట్ సౌకర్యం కూడా లేని గ్రామాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ సౌకర్యాలు ప్రజలకు అందించినప్పుడే ఈ దేశం అభివృద్ధి చెందుతారు. కాబట్టి ఈ దేశం అభివృద్ధి చెందాలి, ప్రజలు అభివృద్ధి చెందాలంటే దానికి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వమే చరనదని చెప్పి మేము ఘంటాబద్ధంగా ప్రజలకు, కార్యకర్తలకు అందరు కూడా విశ్వాసం కల్పిస్తున్నాం.
కేంద్రంలో బీజేపీ 3 పర్యాయాలు అంటే కొనసాగుతుంది. నేడు కేంద్రం ప్రవేశపెట్టిన పథకాలను మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళినరా? ఇవి ఉండే, ఇవి మీరు సద్వినియోగం చేసుకోండి, మీకు ఇవి వచ్చినాయి, ఇవి ఉన్నాయి మీరు గుర్తు చేసిండ్రా?
నరేంద్ర మోడీ 2014లో అధికారంలో వచ్చిన తర్వాత ఈ దేశంలో యొక్క తల్లుల యొక్క బాధ, ఆడబిడ్డల యొక్క బాధ తీర్చాలని చెప్పి ప్రతి ఒక్కరి ఇంటికి మరుగుదొడ్డి నిర్మించాలనే లక్ష్యంతో ఆ రోజు చాలామంది మేధావులు అనుకోండి, వామపక్షవాదులు అనుకోండి, ఇతర వ్యతిరేకించే జాతీయ భావాలను వ్యతిరేకించే నాయకులందరూ కూడా ఒక ప్రధాని అయ్యి ఉండి ఇతర చిన్న విషయాన్ని మాట్లాడతాడని చెప్పి ఆ రోజు చాలా హేళన చేశారు. కాకపోతే నరేంద్ర మోడీ గారి యొక్క వాళ్ళ తల్లి యొక్క బాధలను, వాళ్ళ కుటుంబం యొక్క బాధలను చేసి, లేదు ఈ దేశాన్ని యొక్క ఫస్ట్ శుభ్రంగా ఉంచాలి, స్వచ్ఛత ఉంచాలి అంటే ప్రతి ఇంటికి మరుగుదొడ్డు కట్టియాలని ఏదైతే లక్ష్యంతో స్టార్ట్ చేసిండో ఆ రోజు నుంచి మొదలు పెట్టుకొని, అదేవిధంగా మరుగుదొడ్డు కానివ్వండి, ఉజ్వల సిలిండర్ కానీ, అదేవిధంగా ఎవరైనా ఆ ఇంట్లో కుటుంబ పెద్ద కానీ చనిపోతే ప్రమాద బీమాను ఏర్పాటు జరిగింది. అట్లా ఒక 140 సంక్షేమ పథకాలను ప్రతి ఇంటికి తప్పకుండా బేటీ బచావో బేటీ పడావో, అటల్ పెన్షన్ యోజన, కిసాన్ సమ్మాన్ నిధి, ఇదే రకంగా చాలా పథకాలను ఒక 140 పథకాలను గ్రామీణ ప్రజలను దృష్టిలో పెట్టుకొని, గ్రామీణ వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకొని రైతులకు, ముఖ్యంగా రైతులకు, కార్మికులకు, కర్షకులకు, ముఖ్యంగా మహిళలకు, మహిళలు ఎప్పుడైతే చైతన్యమవుతుందో, ఆర్థికంగా వాళ్ళు డెవలప్ అవుతారో అప్పుడు మాత్రమే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది. మెయిన్గా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయిన కానుంచి మహిళలను దృష్టిలో పెట్టుకొని, యువకులను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పరిపాలన కొనసాగుతుంది. ఈ 11 సంవత్సరాల్లో ఆ దిశగా ముందడుగేసినందుకే భారతదేశం ఇలా ప్రపంచంలో మూడో ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతుంది.
ఇప్పుడు పార్టీ మీకు ఎలాంటి బాధ్యతలు అప్పగించినా చేస్తారు అయితే మళ్ళీ?
భారతీయ జనతా పార్టీ బాధ్యత అనేది ఒక రకమైన వాతావరణం గురించి, ఒక రకమైన దాని గురించే కానీ బాధ్యత ఉన్నా లేకున్నా మేము కార్యకర్తగా, జాతీయవాద సిద్ధాంతాన్ని నమ్ముకున్న వ్యక్తులుగా పార్టీ కొరకు పార్టీ ఏ పని చెప్పినా, ఎప్పుడు ఏ పని చెప్పినా కాదనకుండా ఈ యొక్క ప్రజల యొక్క కష్టాలను బాధలను తీర్చడానికి తప్పకుండా పనిచేస్తామని చెప్తారు.
ఇంతమంది సీనియర్ నాయకులను పెట్టుకొని కొత్తగా ఇక్కడ నుంచో ఒక నాయకులను తీసుకొచ్చి ఇక్కడ పోటీ చేస్తున్నారు. ఇంతకు ఇక్కడ ఉన్న ఒక నాయకుడు ప్రజల్లోకి వచ్చి నేనున్నా అని కార్యకర్తలకు భరోసా ఇచ్చే లేడు నాయకుడు అని ప్రజలు కార్యకర్తలు చర్చించుకుంటున్నారు. దానికి కారణం ఏంది?
అట్లని ఏం లేదు. పార్టీ రాజకీయ వాతావరణంలో ఎలక్షన్ వచ్చినప్పుడు అన్ని ఈక్వేషన్స్ కూడా చూస్తుంటుంది. చాలా ఈక్వేషన్స్ ఎలక్షన్ టైంలో వస్తుంటాయి కాబట్టి ఇక్కడ ఉన్న కొంతమంది సీనియర్సు సుముఖంగా లేకపోవడం, పోటీ చేయడం కారణంగా, లేదంటే ఆర్థికంగా లేకపోవడం, ఇక్కడ ఉన్న రాజకీయ నేపథ్యం కూడా కొద్దిగా కావాలనే ఉద్దేశంతో పార్టీ ఒక్కొక్కసారి ఒకరొకరికి అవకాశం ఇచ్చుకుంటుంటే, అంటే పార్టీ ఎదుగుదల కూడా ఇది చాలా ముఖ్యం. పార్టీ ఇంతకుముందు చాలా లేదని చాలామంది అంటున్నారు. ఇప్పుడు 100% ప్రజల లోపల నరేంద్ర మోడీ గారు ఉన్నారు. బీజేపీ పార్టీ ప్రజల లోపల ఉండి రేపు రాబోయే స్థానిక ఎన్నికలు కానీ, అదేవిధంగా రేపు జరగబోయే శాసనసభ ఎన్నికలు కానీ, పార్లమెంట్ ఎన్నికలు కానీ 100% తెలంగాణలో బీజేపీ పార్టీ అధికారం చేపట్టబోతుంది.
నేనున్నా ఈ ప్రాంతంలో బీజేపీ తరఫున మీకు ఏ సమస్య వచ్చినా అని చెప్పే నాయకుడు, బలంగా ప్రజలకు దగ్గరయ్యే నాయకుడు లేడు. ఏంది కారణం? ప్రధాన కారణం ఏంది?
భారతీయ జనతా పార్టీలో ప్రతి ఒక్క కార్యకర్త ఒక లీడరే. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా వ్యక్తిని ఎక్స్పోజ్ చేయదు. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాన్ని నమ్ముకొని పనిచేస్తున్న కార్యకర్తలను, ఆ కార్యకర్తల్లో ఎవరికి అవకాశం వచ్చినా పనిచేసిన కార్యకర్తలు ఉన్నారు కాబట్టి ఎప్పుడు కూడా వ్యక్తి కేంద్రంగా పార్టీ నడవదు, పార్టీ కేంద్రంగా వ్యక్తి నడుస్తుంది. కాబట్టి ఎప్పుడైనా కార్యకర్తల లోపలనే లీడర్ అనేవాడు పుట్టుకొస్తాడు. కాబట్టి అటువంటి ఇబ్బంది ఏం లేదు. భారతీయ జనతా పార్టీలో చాలామంది నాయకులు ఉన్నారు. ఆ నాయకులందరూ కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తున్నారు. ఈ వనపర్తి జిల్లాలో చాలా అనుభవజ్ఞులైన నాయకులు చాలామంది ఉన్నారు కాబట్టి మాకు అటువంటి నాయకత్వ కొరత ఏం లేదు. కాకపోతే మిగతా రాజకీయ పార్టీలను చూసి భారతీయ జనతా పార్టీని ఆ రకంగా చూస్తున్నారు కానీ భారతీయ జనతా పార్టీకి ఎక్కడ నాయకత్వ కొదవ అనేది లేదు.
ఇప్పుడు అట్లాంటి నాయకులు లేకపోవడమే గ్రామాల్లో ప్రజలు ఏ వ్యక్తికి ఓటేయాలని నామాత్రంగా ఒకరు తీసుకొస్తారు, డబ్బున్న వ్యక్తిని తీసుకొస్తారు, ఇలా పెడతారు, పోతారు. తర్వాత ఆయన వెళ్ళిపోతాడు, మళ్ళీ వీళ్ళ పరిస్థితి ఇటే. అంటే మీది ఇదే విధంగా కొనసాగుతాయి. కొంత ఒక నాయకుడు అంటూ ఏర్పడి ఇక్కడ ప్రజలకు సేవ చేసే ఆలోచన బీజేపీ పార్టీ చేస్తుంది ఈసారి.
భారతీయ జనతా పార్టీని మళ్ళీ కూడా చెప్తున్నా, వ్యక్తి కేంద్రంగా పార్టీ నడవదు, పార్టీ కేంద్రంగా వ్యక్తులు నడవాలి. కాబట్టి సిద్ధాంతపరంగా వచ్చిన కార్యకర్తలు కూడా ఎవరు కూడా ఎక్కడ ప్రలోభాలకు లొంగరు.
జనాలు ఏమనుకుంటున్నారు, జనాలకు సేవ చేయాలని వచ్చినాం కాబట్టి మేము పార్టీ కొరకు ప్రతి గ్రామంలో కార్యకర్తలు సేవ చేస్తున్నారు ప్రజలకు. ప్రతి కార్యకర్త ఏ కుటుంబానికి ఆపద వచ్చినా ఆదుకోనికే భారతీయ జనతా పార్టీ కార్యకర్త సిద్ధంగా ఉన్నాడు. లీడర్ అనే వ్యక్తి ఆ టైంకి అవసరం ఉంటే తప్పకుండా ఆ లీడర్ అనే వ్యక్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మేము అవసరాన్ని బట్టి ఆ యొక్క పనిని బట్టి వాళ్ళందరినీ మేము ఉపయోగించుకుని రాష్ట్ర స్థాయి నుంచి జిల్లా స్థాయి నుంచి ఎవరు అవసరం పడితే వాళ్ళను ఉపయోగించుకుంటున్నాం, వాళ్ళతో పనిచేస్తున్నాం, వాళ్ళు కూడా అందరూ కూడా సర్వీస్ చేస్తున్నారు. కాబట్టి ఎక్కడ భారతీయ జనతా పార్టీకి నాయకత్వం కొదవ అనేది లేదు. ఇప్పుడు మీరు ఏదైతే మిగతా పార్టీలను చూసి ఆ పార్టీలో పలానా లీడర్ ఉన్నారు కదా, బీజేపీలో ఎవరని, బీజేపీలో మేము మళ్ళీ చెప్తున్నాం కార్యకర్తలు లీడర్లు.
బీజేపీ పార్టీలో ఇక్కడ వనపర్తి జిల్లాలో నాయకుల లోపల సమన్వయ లోపం ఉంది. అంటే ఒకరికొకరికి విరుద్ధంగా ఉంటున్నారు, సహకరించుకోవడం లేదు. ఆయన గొప్పనా నేను గొప్ప అని ఒక సమన్వయం లేకపోవడం పార్టీ దెబ్బతింటుందని కార్యకర్తలు భావిస్తారు.
అట్లేం లేదండి. భారతీయ జనతా పార్టీ ఒక సిస్టమేటిక్గా పార్టీ, ఒక క్రమబద్ధతతో ఒక యొక్క లక్ష్యంతో పనిచేస్తున్న పార్టీ కాబట్టి ఇక్కడ ఉన్న సీనియర్ నాయకుల మధ్య ఎక్కడ కూడా ఎక్కువ ఎవరికి పొరపచాలు అనేది లేవు. అందరూ కూడా కలిసికట్టుగా సమిష్టి నాయకత్వంతో ఈరోజు నారాయణ గారు జిల్లా అధ్యక్షులు అయినప్పుడు వాళ్ళ ఆధ్వర్యంలో సమిష్టిగా అందరూ కూడా సీనియర్ నాయకులు అందరం కలిసి కోర్ కమిటీ మెంబర్స్, అదేవిధంగా జిల్లా పదాధికారులు, మండల అధ్యక్షులు అందరూ కూడా సమిష్టి నాయకత్వంతో వనపర్తి జిల్లాలో చాలా బీజేపీ పార్టీని వేగవంతంగా ముందుకు తీసుకుపోతున్నాం. తప్పకుండా రేపు ఆ రిజల్ట్ ఏందనేది స్థానిక ఎన్నికల్లో కనబడుతుంది.
ఇప్పుడు రామచంద్రరావు పార్టీ అధ్యక్షుడు రాష్ట్ర, ఆయన సహకారాలు ఎలా ఉండవుతుంది?
రామచంద్రరావు గారు పార్టీకి చాలా నిబద్ధతతో పనిచేస్తున్న వ్యక్తి. ఫస్ట్ నుంచి కూడా పార్టీని నమ్ముకుని పనిచేస్తున్న వ్యక్తికి రాష్ట్ర అధ్యక్షుడు రావడం ఏదైతే నిజంగా ఇది హర్షించదగ్గ విషయం. ఎందుకంటే బీజేపీ పార్టీలోనే కార్యకర్తలకు న్యాయం జరుగుతుంది అనే దానికి ఇది ఒక నిదర్శనం. రామచంద్రరావు గారి యొక్క అతని యొక్క అనుభవం, ఆయన యొక్క కమిట్మెంటు తప్పకుండా వనపర్తి జిల్లాలో మాకందరు కూడా ఆయనతో చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆయన ఎమ్మెల్సీగా ఇక్కడ గెలిపించినప్పుడు కూడా వనపర్తి ప్రజానీకం చాలా అత్యధిక మెజార్టీ ఇవ్వడం జరిగింది. ఆయన కూడా వనపర్తి మీద ప్రత్యేకమైన చొరవ, ప్రేమ, అభిప్రాయం కలిగి ఉన్న వ్యక్తి కాబట్టి తప్పకుండా వనపర్తి నియోజకవర్గాన్ని ఆయన ప్రత్యేకంగా దృష్టి నెలకొల్పారు. తప్పకుండా ఈ నియోజకవర్గాన్ని రేపు రాబోయే స్థానిక ఎన్నికలు కానీ శాసన వ్యవస్థలు కానీ కైవసం చేసుకుంటామని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ఈసారైనా బీజేపీ స్థానికులకు వచ్చే ఎన్నికలైనా అవకాశం కల్పిస్తుందే?
మాది జాతీయవాద పార్టీ అండి. స్థానికుల అస్థానికుల అనేది మేము చూడం. ఇక్కడ పార్టీ కార్యకర్తలు ఎవరైతే మంచిగా ఉంటారో, ఎవరైతే ప్రజలకు సేవ చేస్తున్నారో పార్టీని గుర్తించి ఆ పార్టీ ఎవరికైతే బాగుంటుందో గుర్తించి వాళ్ళకి ఇస్తారు. కానీ మేము ప్రాంతీయ పార్టీలు లేక వీళ్ళకి ప్రాంతీయ వీళ్ళకే ఇవ్వాలి, ఈ వ్యక్తికే ఇవ్వాలని చెప్పి మేము అట్లా ఆలోచించే సిద్ధాంతం కాదు మాది. మేము అంత నాగో మైండ్ తోటి లేము. మాది జాతీయవాదం, జాతీయవాద భావజాలం గల వ్యక్తులు మేమందరం కూడా పార్టీ ఎవరికి ఇచ్చినా పార్టీ గెలవాలి, పార్టీ బాగుపడాలి, అందరం కూడా కష్టపడి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు బీసీ రిజర్వేషన్ కొరకు నిన్న బంద్కు పిలిపించింది.
అవును,
అయినా బీజేపీ పార్టీలో ఉన్న ఒక్క రెడ్డి కూడా రాలేదు.
అట్లేం లేదండి. చాలామంది కొన్ని కొన్ని చోట్ల పాల్గొన్నారు, అది కొంత బయటికి రాలేదు, ఎక్స్పోజ్ కాలేదు, అంతేగాని చాలామంది పాల్గొనడం జరిగింది. మా రాష్ట్ర అధ్యక్షుడే ఈ బీసీ బంద్కు సంపూర్ణమైన మద్దతు ప్రకటించడం జరిగింది. కాబట్టి ఎక్కడ కూడా అట్లానే లేదు. కొన్ని సోషల్ మీడియాలో రాకపోతే రాకపోండొచ్చు, కానీ 100% రాష్ట్రం మొత్తంలో కూడా బీజేపీ పార్టీ ఈ యొక్క బీసీ బంద్ను చాలా బీజేపీ పార్టీ ముందుండి సక్సెస్ చేయడం జరిగింది.
ఇక్కడ కూడా బీసీల్లో ఐక్యత తీసుకొచ్చి బీసీల కోసం పోరాటం చేస్తుంటే బీజేపీ పట్టించుకోవడం లేదని ఇతర పార్టీల వాదన.
అది చాలా ఇతర పార్టీలు చాలా తప్పండి. అసలు బీజేపీ పార్టీలని బీసీలకు అత్యధికంగా ప్రాధాన్యత ఉన్నది. నాలాంటి ఒక సామాన్యమైన కార్యకర్త ఎక్కడో మారుమూల గ్రామంలో పుడితే ఎటువంటి రాజకీయ నేపథ్యం లేని కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి నన్ను తీసుకొచ్చి ఇలా భారతీయ జనతా పార్టీ జిల్లా జనరల్ సెక్రటరీ పనిచేపించి చేసినాం. అదేవిధంగా పార్టీ నాకు చాలా అవకాశాలు ఇచ్చింది. నాకు గుర్తింపు ఐడెంటిఫై వచ్చిందంటే, ఒక బీసీ నాయకుడికి వచ్చిందంటే భారతీయ జనతా పార్టీ గుర్తించడం వల్లనే వచ్చింది. కాబట్టి భారతీయ జనతా పార్టీ ద్వారా మాత్రమే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ఈ దేశంలో న్యాయం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ కానీ మిగతా కుటుంబ పార్టీలు కానీ వాళ్ళ యొక్క కుటుంబం కొరకు పబ్బం గడుపుకోవడానికి మాత్రమే బీసీలను వాడుకుంటున్నారు. అంతే తప్పించి వాళ్ళకు బీసీలకు చేసింది ఈ 60 ఏళ్ళు 70 ఏళ్ళు చేసింది ఏం లేదు. భారతీయ జనతా పార్టీ మాత్రమే బీసీలకు న్యాయం చేయగలుగుతుందని విశ్వసిస్తున్నాం, నమ్ముతున్నాం. ప్రజలకు కూడా దాన్ని చేరవేస్తాం.
ఇప్పుడు బీజేపీ ప్రధానంగా ఈ రిజర్వేషన్ పైన ఎందుకు అనుమానం వ్యక్తం చేస్తుంది?
మాకు అనుమానం పార్టీ ద్వారా మాకు అనుమానం ఏం లేదండి.
42 పైన
ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో ఆ హామీ కావాలని చెప్పి బీసీలను ప్రజలను మభ్యపెట్టడానికి, మాయ చేయడానికి అతను ఇచ్చిన 450 420 హామీలను, అదేవిధంగా 6 గ్యారెంటీలను ప్రజలు ఏడైతే నన్ను ప్రశ్నిస్తారని దాంట్లో కప్పిపుచ్చుకోవడానికి ఈ యొక్క బీసీ నినాదాన్ని మళ్ళీ ఇప్పుడు తెరపై తీసుకొచ్చాడు. ఇది ఈ గవర్నమెంట్ పూర్తిగా ఫెయిల్ అయిపోయింది. ఫెయిల్ అయిన పోయిన గవర్నమెంట్ ప్రజల్లో చర్చ జరుగుతుంది. రేపు స్థానిక ఎన్నికల్లో మమ్మల్ని ఎక్కడ ఇబ్బంది పెడతారని దాన్ని కన్వర్ట్ చేసుకోవడానికి బీసీ నినాదం తీసుకొచ్చాడు. ఇది కాంగ్రెస్ పార్టీ 100 ఏళ్ళ చరిత్ర గల కాంగ్రెస్ పార్టీకి రాజ్యాంగంలో 9వ షెడ్యూల్లో చేర్చాలని తెలియదా? ఆయన కామారెడ్డి డిక్లరేషన్ 42% ఇచ్చినప్పుడు మేము సెంట్రల్లో అధికారంలోకి వస్తేనే ఇస్తామని ఎందుకు చెప్పలేదు? చెప్పకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలందరినీ మోసం చేసి గద్దెనెక్కిన తర్వాత ఇవాళ బీజేపీ పార్టీని వీళ్ళ నెప్పనెప్పడం ఇది కరెక్ట్ పద్ధతి కాదు. దొంగ దొంగ అన్నట్టు ఉంది కాంగ్రెస్ పార్టీ వ్యవహారం. కాబట్టి దీనికంతా మూలం బీసీలను వాడుకుంటున్నది, అన్యాయం చేస్తున్నది. మొదటి నుంచి కూడా బీసీలకు ద్రోహం చేస్తున్న పార్టీ ఏదైతే ఉందో ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీని ఈ దేశం నుంచి లేకుండా ముక్త భారత్ చేస్తేనే అప్పుడు బీసీ ప్రజలందరూ కూడా బాగుపడతారు.
ఇప్పుడు 42 రిజర్వేషన్లో దాంట్లో మీకు ఎంత అనుమానం ఎందుకు? 42లో ఏమన్నా ప్రాబ్లం ఉందే?
మాకు అనుమానం ఏం
రిజర్వేషన్లో ఏమన్నా తేడా ఉందే?
అంటే మాకు రావాల్సిన రిజర్వేషన్ ఏదైతే మన కులగణన ఏదైతే చేసానని చెప్పారో దాంట్లో మా పర్సంటేజ్ 63% అని చెప్తున్నారు.
42 చేశారు. 42లో ముస్లిమ్స్లను దీంట్లో యాడ్ చేయడం ఏదైతే ఉందో అది తప్పకుండా విరుద్ధము. ఎందుకంటే ముస్లింలు సపరేట్ ఒక వర్గంగా గుర్తించబడుతున్నారు. బీసీలో వివిధ కులాల వాళ్ళందరూ కలిపి ఒక చేసినప్పుడు
వాళ్ళది ఎంత ఉంది? వాళ్ళది ఎంత ఉంది శాతం ముస్లింలకు?
ముస్లింలో 42లో వాళ్ళ 10% వాళ్ళకి ఇచ్చినట్టుంది, 32% మనకు వచ్చినట్టు, మళ్ళీ 42 ఏడు వచ్చినట్టు.
42లో 32%.
కాబట్టి ఇట్లా కూడా కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుంది, అన్యాయం చేస్తుంది బీసీలకు. కాబట్టి కాంగ్రెస్ అంటేనే మోసం అండి. కాంగ్రెస్ పార్టీని నమ్మడం ఏదైతే ఉందో మనం మోసపోయినట్టే లెక్క. కాబట్టి బీసీలందరూ కూడా ఆలోచన చేయాల్సిన విషయం ఇదంతా. మన రాజకీయ పబ్బం గురించి మనం వాడుకోవడానికి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి, ముఖ్యంగా రేవంత్ రెడ్డి యొక్క తన క్రిమినల్ మైండ్ను ఉపయోగించి తన యొక్క 420 ఆలోచన విధానం ఏదైతే ఉందో దాన్ని ఉపయోగించి మనం బీసీలందరినీ అలా రోడ్డు మీద నిలబెట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఒకటే ఆలోచన చేయండి. భారతీయ జనతా పార్టీ ద్వారానైతేనే రాజ్యాంగంలో 9th షెడ్యూల్లో చేర్చి ఈ బీసీ రిజర్వేషన్ చట్టబద్ధ కల్పించే న్యాయం జరుగుతుంది. ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ జరుగుతుంది. కాబట్టి మేమందరం కూడా విశ్వసిస్తున్నాం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తప్పకుండా బీసీలకు న్యాయం జరుగుతుందని చెప్పి ఆశిస్తున్నాం.
ఇప్పుడు బీసీలో ఓన్లీ స్థానిక ఎలక్షన్ల వరకే 42%, మిగతా జాబ్స్ కూడా 42%, అన్నిట్లో 42%. ఇప్పుడు పెట్టిన కాంగ్రెస్ పెట్టింది.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని అడగాలండి అది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో విద్య, ఉద్యోగ, రాజకీయ దాంట్లో 42% రిజర్వేషన్ ఇస్తున్నారు. ఇప్పుడు మాత్రం ఓన్లీ రాజకీయాల్లో మాత్రమే 40% ఇస్తా అంటున్నారు. మళ్ళీ మిగతా విద్యా ఉద్యోగాల్లో ఎందుకు గవర్నమెంట్ జీవో చేయలేకపోతుంది, ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేకపోతుంది అని చెప్పి మేము క్వశ్చన్ చేస్తున్నాం.
ఆ రాజ్యాంగ సవరణ అనేది కావాలని బీసీలు కోరుతున్నారు.
రాజ్యాంగ సవరణ అవుతుంది, తప్పకుండా చేయాలి. ఎందుకంటే బీసీలు ఇప్పటికే చాలా ఏళ్ళు ఈ దేశంలో 70 ఏళ్ళు స్వాతంత్రం వచ్చినా కూడా చాలా కులాలు, చాలా బీసీలు వెనుకబడిపోయారు. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా పూర్తిగా బీసీలను అణగదొక్కేశారండి. రాజకీయంగా శాసన వ్యవస్థలో, పార్లమెంటు వ్యవస్థలో మొత్తం అంతా కూడా పెత్తందారులు వాళ్ళు భూస్వాములు ఉన్నారు. కింద మాత్రము బీసీలను కావాలంటున్నారు. మేము మా డిమాండ్, ప్రధానమైన డిమాండ్ అంటే చట్టాలు తయారు చేశారంటేనే బీసీలు తప్పకుండా అత్యధిక మెజార్టీ ఉండాలి. ఇంత ఘంటాపదంగా రేపు చెప్తున్న రేవంత్ రెడ్డి వాళ్ళ యొక్క మంత్రిమండలిలో ఎందుకు మా పర్సంటేజ్ ప్రకారంగా పదవులు ఇస్తలేడు, ఎందుకు మినిస్టర్లను చేస్తలేడు? అదేవిధంగా మిగతా ఏవైతే కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నావో కార్పొరేషన్ చైర్మన్లు ఎంతమందికి బీసీలకు ఇచ్చాడు? నేను బీసీకి న్యాయం చేస్తున్నా చెప్తున్న రేవంత్ రెడ్డి గారు, ముందు మీ యొక్క మంత్రిమండలిలో బీసీలు ఎంతమంది ఉన్నారు, అదేవిధంగా మీ కార్పొరేషన్ చైర్మన్లో ఎంతమంది బీసీలకు ఇచ్చారో ఒకసారి ప్రజలకందరికి తెలుసు. మీరు డ్రామాలు మీ డ్రామాలు అందరూ కూడా బీసీలు కూడా గమనిస్తున్నారు. మీ యొక్క డ్రామాలన్నీ మొత్తం తెలిసిపోయినాయి. మీ యొక్క కపట నాటకాన్ని కూడా బీసీలకు అర్థమైపోయింది. కాబట్టి మీ డ్రామాలు బంద్ చేయండి. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీ రాహుల్ గారిని ఒప్పించి ఈ దేశంలో మేము అధికారం, మీరు ఎట్లా అధికారంలోకి రాలేకున్నా మీరు ఫస్ట్ నేషనల్ వైడ్గా దీన్ని మీ యొక్క మేనిఫెస్టోలో ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం మేము అన్ని ప్రజలకు అన్ని సంక్షేమ పథకాలు అందిస్తున్నాం, కాకపోతే ఈ బీజేపీ వాళ్ళే కావాలని డైవర్షన్ చేస్తున్నారు అంటారు.
ఇప్పుడు మేము ప్రజల్లోప మేమేముగా ప్రజల్లోపల తిరుగుతున్నాం అండి. ఆయన కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి రాకముందు 6 గ్యారెంటీల పేరుతోటి అధికారంలోకి వచ్చింది. 6 గ్యారెంటీలో ఒకటి ఉచిత బస్సు, తర్వాత రుణమాఫీ. రుణమాఫీ చాలామందికి ఇంకా కాలేదు ఇప్పటికీ. రుణమాఫీ వాళ్ళు ఏమంటారు అంటే మేము 2 లక్షలు చేసాం కదా అంటున్నారు. మీరు 2 లక్షలు ఇచ్చిండొచ్చు, కాకపోతే బ్యాంకు వాళ్ళు మళ్ళీ రైతుకు అప్పు ఇస్తేనే కదా రుణమాఫీ అయినట్లు లెక్క.
అవును.
అప్పు బ్యాంకు వాళ్ళు ఎవరు అప్పు ఇవ్వట్లేదు. 2 లక్షలు దాటిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఏందో ఇప్పటికి తెలుస్తలేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఏవైతే హామీలు ఉన్నావో అవి ఏవి కూడా అసంపూర్తిగా. మహిళలకు 2500 రూపాయలు ఇస్తున్నారు 10 మహిళలకు. అదేవిధంగా డిగ్రీ చేసిన 10 అమ్మాయికి స్కూటీ ఇస్తున్నారు. అదేవిధంగా వితంతువులకు 4,000 రూపాయలు పింఛన్ ఇస్తున్నారు. అదేవిధంగా వికలాంగులకు 6,000 రూపాయలు పింఛన్ ఇస్తున్నారు. అదేవిధంగా బోనస్ 10 పంటకు బోనస్ ఇస్తున్నారు. ఒకటే పంటకు ఇచ్చినప్పుడు ఎవరికి ఇవ్వలేదు. ప్రతిదీ ఇలా అని చెప్పుకుంటే ఏది కూడా గవర్నమెంట్ ఇప్పటివరకు ఈ 23 నెలల్లో ప్రతి స్కీమ్ కూడా ఫెయిల్ అయిపోయిందండి. వాళ్ళకు ప్రజలకు పోవడానికి ముఖం లేక ఏం చేయాలో అర్థం కాక ఇవాళ ఈ బీసీ నినాదాన్ని ఒకటి ముందర తీసుకొచ్చి ఇది కాదని తెలిసిన మా యొక్క వాళ్ళ యొక్క రాజకీయ పబ్బం గడుపుకోవడానికి మాత్రం ఇది ముందర తీసుకురావడం జరిగింది.
ఈ మీరు విద్యాభివృద్ధి కొరకు ఏమైనా కృషి చేసిండ్రా? సేవా కార్యక్రమాలు మీ స్వచ్ఛందంగా
స్వచ్ఛందంగా అంటే మేము ఇక్కడ నేను స్కూల్ పెట్టాను.
ఏమన్నా మీ గ్రామీణ కష్టాల్లో ఉన్న వాళ్ళకు, పేదవాళ్ళకు ఏమన్నా?
అదేవిధంగా ఓ టీటీసీ కాలేజీ, బీఈడి కాలేజీ పెట్టేంత వరకు నా దృష్టికి వచ్చిన పేద విద్యార్థులందరినీ కూడా మా స్కూల్లో 50% వరకు ఫీజు ఇచ్చి కన్సెషన్ ఇచ్చి వాళ్ళని చదివించడం జరిగింది. అదేవిధంగా మా కాలేజీలో ఏదైతే వృత్తి విద్యా కోర్సు ఏదైతే టీచర్లను తయారు చేసే కాలేజీ, అందులో చాలామంది విద్యార్థులను అందరూ కూడా వాళ్ళందరినీ మోటివేట్ చేసి వాళ్ళందరినీ కూడా ఎడ్యుకేషన్ మనమంతా బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు మనం చదువుకుంటేనే ఆర్థికంగా డెవలప్ అవుతామని చెప్పి చాలామంది విద్యార్థులకు యువతకు చాలా మోటివేషన్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలామంది మంచి స్థాయిలో ఉన్నత స్థాయిలో ఉండడం జరిగింది.
ఇప్పుడు మీ బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి పదవి అయిపోయింది, మీకు మళ్ళీ పదవి వస్తుందని అనుకుంటున్నారా?
పార్టీ ఏ పదవి ఇచ్చినా తప్పకుండా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. బాధ్యత అనేది తప్పకుండా పార్టీలో ఉన్నాం కాబట్టి దాన్ని ఒక సింబల్గా గుర్తిస్తాం. పార్టీ 100% బాధ్యత ఇస్తుందని అనుకుంటున్నాను.
ఇప్పుడు నారాయణ జిల్లా అధ్యక్షులు మీ మధ్యలో ఏమన్నా ఎప్పుడైనా ఘర్షణ అయిందే?
అట్లాంటి వాతావరణం బీజేపీలో అసలు ఉండనే ఉండదు.
ఎప్పుడు మంచిగా ఉన్నారా?
ఏదైనా ఎజెండా ప్రకారంగా పాయింట్ పాయింట్ డిస్కషన్ చేస్తాం. చెప్తున్నాం కదా, బీజేపీ పార్టీ ఇతర పార్టీలకు చాలా డిఫరెంట్ అయిన పార్టీ. ఎక్కడ కూడా మిగతా పార్టీలాగా కొట్టుకోవడం, చేయడం, తిట్టుకోవడం ఇవన్నీ వాతావరణం ఉండదు. బీజేపీ పార్టీ చాలా సిస్టమేటిక్గా, క్రమపద్ధతిగా ఒక సైనికుడు ఏ విధైతే బార్డర్లో పనిచేసి పై ఆఫీసరు నిర్ణయాలను ఏ విధంగా పాటిస్తాడో, భారతీయ జనతా పార్టీలో కూడా సేమ్ అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు ఏదైతే బాధ్యత అప్పచెప్తాడో ఆ పనిని, ఆ బాధ్యతను సక్రమంగా నెరవేరుస్తాం.
స్థానిక సంస్థల్లో మీరు అన్నింటిలో పోటీ చేస్తారా, గెలుస్తారా?
ఈసారి మేము చేసిన బీజేపీ పార్టీ యొక్క ఈ 5 సంవత్సరాల యొక్క పనితనం, నరేంద్ర మోడీ గారి యొక్క 11 సంవత్సరాల యొక్క అభివృద్ధిని చూసి రేపు స్థానిక ఎన్నికల్లో ప్రజలు బ్రహ్మరథం పట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పటికి 23 నెలలు అవుతుంది. స్థానిక సంస్థలు నిర్వహించకుండా గ్రామాలు మొత్తం నిర్వీర్యమైపోయినాయి. ఎక్కడ అస్తవ్యస్తమైన పాలన కొనసాగుతుంది, నిధులు మొత్తం ఆగిపోయినాయి. ఎక్కడెక్కడ డ్రైనేజీ, రోడ్లు, తర్వాత వీధి లైట్లు, తర్వాత మిగతా గ్రామానికి సంబంధించిన వ్యవస్థలన్నీ ఎక్కడెక్కడ కుంటుపడిపోయినాయి. కాబట్టి భారతీయ జనతా పార్టీ ద్వారానే జరుగుతున్న సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలకు తెలుసు. రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు అన్నీ కూడా భారతీయ జనతా పార్టీ గెలిపేయడానికి ప్రజలు చాలా సిద్ధంగా ఉన్నారు.
మీరు వనపర్తిలో మున్సిపాలిటీ కైవసం చేసుకుంటారా? మీరు కౌన్సిలర్గా పోటీ చేసే అవకాశం ఉందే?
పార్టీ అవకాశం ఇస్తే పోటీ చేస్తామండి. పార్టీ నిర్ణయం ఏదైనా పార్టీ నిర్ణయాన్ని భద్రత నడుచుకుంటాం.
వనపర్తి టౌన్లో బీజేపీ బలంగా ఉంది, దాన్ని మీరు దాన్ని సద్వినియోగం చేసుకుంటలేరు ప్రజల.
అంటే రాజకీయాల్లో ఒక్కొక్కసారి వాతావరణం ఒక రకంగా ఉంటుంది. మాకు ఎంపీ ఎలక్షన్లకు ఇక్కడ ప్రజలు చాలా బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చారు, చాలా బీజేపీ పార్టీ ఆదరించారు. కాబట్టి తప్పకుండా వనపర్తి నియోజకవర్గం జాతీయవాదులకు పుట్టినిల్లు. అదేవిధంగా ఇక్కడ తప్పకుండా మేము రాబోయే ఎన్నికల్లో జెండా ఎగిరేస్తామని ఘంటాపథంగా చెప్తున్నాం.
మున్సిపాలిటీ
మున్సిపాలిటీ కూడా తప్పకుండా అండి. మాకు ఆల్రెడీ మున్సిపాలిటీ ఇప్పుడు కాదు, 20 ఏళ్ళ కిందనే ఈ మున్సిపాలిటీలో మాకు సగం కౌన్సిలర్లు ఉన్నారు. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల డిస్టర్బ్ చేయడం మాట వాస్తవం. ఇప్పుడు 100% ప్రజలందరూ కూడా భారతీయ జనతా రేపు భారతీయ జనతా వైపు చూస్తున్నారు. మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్లో వనపర్తి టౌన్ మున్సిపాలిటీ చాలా అత్యధికంగా లీడ్ అవ్వడం జరిగింది. కాబట్టి రేపు మున్సిపాలిటీ కూడా మేము తప్పకుండా కైవసం చేసుకుంటాం.
ఇప్పుడు పార్టీని జిల్లాలో ఎట్లా బలోపేతం చేస్తారు? ఏ నియోజకవర్గంలో?
ఈ నియోజకవర్గంలో, వనపర్తి నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా అటు చూసుకుంటే పెబ్బేరు, శ్రీరంగాపూర్ ఉమ్మడి మండలాలు ఏదైతే ఉందో అవి ఫస్ట్ నుంచి కూడా భారతీయ జనతా పార్టీకి బాగా అక్కడ ఎమ్మెల్యే ఉండి భారతీయ జనతా పార్టీ ఆదరించిన మండలాలు అవి. అదేవిధంగా పెదమందడి గణపడు కూడా, పెదమందడి మాకు ఎంపీపీ, భారతీయ జనతా పార్టీ ఎంపీపీ అయిన సందర్భం ఉంది. అదేవిధంగా వనపర్తిలో మున్సిపల్ వైస్ చైర్మన్గా 2-3 సార్లు చేసిన భారతీయ జనతా పార్టీ వ్యక్తులు మున్సిపాలిటీగా చేశారు. కాబట్టి వనపర్తి నియోజకవర్గంలో తప్పకుండా భారతీయ జనతా పార్టీ గెలిచే అవకాశం చాలా 100% ఉన్నాయి.
గత కొంత బీజేపీ పార్టీలో చాలా సీనియర్లు ఈ మధ్యకాలంలో దూరమైనరు పార్టీకి, ఏంటి ప్రధాన కారణం?
దూరం అని లేదా కొత్త young generation Bharatiya Janata party Narendra Modi గారి యొక్క నాయకత్వం చూసి కొత్త జనరేషన్ అంతా కూడా పార్టీలోకి రావడం జరిగింది. కాబట్టి వాళ్ళ యొక్క వాళ్ళు ఎక్కువైపోయి, అంటే కొత్త కార్యకర్తలు బాగా జైనింగ్ ఎక్కువైపోయింది. అదేవిధంగా యంగ్స్టర్స్ అందరూ కూడా బాగా పనిచేయడం వల్ల వాళ్ళు కూడా వస్తున్నారు. ఎప్పుడు కావాలన్నా సూచనలు, సలహాలు, ఏ రకంగా ముందుకు పోవాలి, ఎట్లా పోతే మనం రేపు అధికారంలోకి వస్తామనే విషయంలో సీనియర్స్ అందరూ కూడా మాకు సూచనలు, సలహాలు ఇస్తున్నారు. వాళ్ళ యొక్క సలహాలను, సూచనలు తీసుకొని మేము ముందుకు పోతున్నాం.
బి కృష్ణ బయటకు వెళ్ళడానికి ప్రధాన కారణం ఏంటి?
అది వాళ్ళ వ్యక్తిగత విషయం అండి. పార్టీకి అయితే పార్టీ ఆయనకు మంచినే అవకాశాలు ఇచ్చింది. కాబట్టి ఆయనకు సంబంధించిన విషయం మనం అది చెప్పడానికి రాదు.
పార్టీ నిర్ణయం ప్రకారం నడుచుకుంటారు.
అంతే.
ఆయన పార్టీకి సంబంధం లేదు.
ఆయన వ్యక్తిగతంగా పోయినాయి,
వ్యక్తిగత టికెట్ ఇస్తానా కూడా టికెట్ ఇస్తానంట పార్టీ, అంటే ఇవ్వలేదని ఒకప్పుడు బాధపడ్డాడు, ఇస్తానా తర్వాత దూరం పోయిండని.
ఇంకా అది ఆయన రాజకీయ నిర్ణయం కాబట్టి దాన్ని మనం ఏం చెప్పనిక రాదు. ఎవరు రాజకీయంగా వాళ్ళ యొక్క నిర్ణయాలు తీసుకోనికి వాళ్ళ స్వేచ్ఛ ఉంది కాబట్టి మనం దాని మీద ఏం చెప్పనిక లేదు.
మీ ఇక్కడ ఉన్న రాష్ట్ర నాయకులు, కార్యదర్శి, రాష్ట్ర కార్యదర్శి సభ్యులు ఉండరు చాలామంది, వాళ్ళందరితో మీకు సమన్వయం మంచిగా ఉందే?
అందరితోటి మంచిగా ఉందండి. అందరూ కూడా బీజేపీ పార్టీ బలోపేతం కొరకు చాలా అర్యాసలు కృషి చేస్తున్నారు. ప్రతిరోజు కూడా మనం ఎట్లా ఏ రకంగా ప్రజలకు పోవాలి, ప్రజలకు ఏ విధంగా మంచి చేయాలి, భారతీయ జనతా పార్టీని ప్రజలకు ఏ విధంగా తీసుకుపోయి భారతీయ జనతా పార్టీ అధికారాలు తీసుకోవాలని చెప్పి మా యొక్క కోర్ కమిటీ మెంబర్స్ కానీ, అదేవిధంగా సీనియర్ నాయకులు కూడా అందరూ కూడా ప్రతినిత్యం మేము పొద్దుగాల లేస్తే ప్రజల యొక్క బాగోగుల గురించి ఆలోచన చేస్తున్నాం కాబట్టి తప్పకుండా ఈసారి ప్రజలు మమ్మల్ని ఆదరిస్తున్నారని చెప్పి మాకు నమ్మకం ఉంది.
ఇక్కడ వనపర్తి టౌన్లో ప్రముఖంగా అంటే అప్పుడు రవి ఉన్నాడు, కూకల రవి, తర్వాత మున్నూరు రవీందర్, ఆయన సీనియర్ మున్నూరు రవీందర్, ఆయన సలహాలతోన తీసుకుంటుంది ఏమైనా పార్టీ ఇక్కడ ఉన్న వాళ్ళు?
తప్పకుండా అండి. మున్నూరు రవీందర్ సారు మాకు ఇక్కడ 94లో ఎమ్మెల్యేగా పోటీ చేశాడు. మంచి ఓట్లు వచ్చేటప్పుడు బాగా జనాలు మంచిగా ఆదరించారు. ఆయన ఎప్పుడు కూడా మాకు ఏమున్నా మాకు వనపర్తి జిల్లాలో చాలా పెద్ద దిక్కుగా ఉన్నాడు. ఏ యొక్క సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా ఆయన ద్వారానే ముందు పెట్టి ఆయన యొక్క సూచన సలహా తీసుకొని ఆయనతో పాటు అయ్యగారు ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా సబ్రెడ్డి వెంకరెడ్డి గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు డి నారాయణ గారు, అదేవిధంగా ఈ మధ్యలో వచ్చిన వాళ్ళు అదేవిధంగా లోక్నాథ్ రెడ్డి గారు కానీ, జెడ్పీ చైర్మన్ మాజీ కానీ, అదేవిధంగా పురుషోత్ రెడ్డి కానీ, వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క రాజకీయ అనుభవాన్ని తీసుకొని మేమందరం కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తున్నాం, ప్రజలకు సేవ చేస్తున్నాం. తప్పకుండా మాకు విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది, ప్రజలు మా పైన అభిమానం చూపిస్తున్నారు, ప్రజలకు మా పైన ప్రేమ ఉంది. తప్పకుండా రేపు జరిగే గ్రామ పంచాయతీలు కానీ, ఎంపీటీసీలు కానీ, అదేవిధంగా మున్సిపాలిటీ కానీ తప్పకుండా కైవసం చేసుకుంటాం.
రాబో ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లో బీజేపీ విజయం సాధిస్తుందని, పార్టీ బలోపేతానికి నిరంతరం కృషి చేస్తానని, పార్టీకి సహాయ సహకారాలు అందిస్తూ పదవి లేకపోయినా పార్టీ కోసం సహాయ సహకారాలు అందిస్తానని, నేను ఎప్పుడూ బీజేపీ పార్టీకి తోడుగానే ఉంటాను అని ఆయన రామన్ గౌడ్ పేర్కొంటున్నాను. నమస్తే అని అమూల్యమైన సందేశం.
నమస్తే, ధన్యవాదాలు.